హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక పల్లెటూరుకి అయితే వెళ్ళాను అనమాట. అక్కడైతే ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరికీ కూడా సొంత ఇళ్ళు సొంత దొడ్లు ఉంటాయి కదా. ఇక్కడంటే మనం సిటీస్లో టౌన్స్లో అయితే చిన్న చిన్న గదుల్లో మగ్గిపోయి అయితే ఉంటా ఉంటాము. బయట నుంచి ఎక్కడైనా చిన్న చిన్న కుండీల్లో నుంచి అయితే తెచ్చుకుని మొక్కలు పెట్టుకోవడం, బతికించుకోవడం ఏదేదైతే చేస్తూ ఉంటామన్నమాట. బట్ విలేజెస్లో అయితే అలా కాదు, చాలా చాలా పెద్ద పెద్ద దొడ్లు అయితే ఉంటా ఉంటాయి. నిజంగా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా అక్కడే అన్నీ పండించుకుంటూ ఉంటారు. కూరగాయల దగ్గర నుంచి ఆల్మోస్ట్ పల్లెటూరులో వాళ్ళు ఇంట్లో చెరుకుగడలు కూడా పెట్టేసేసుకుంటున్నారు. ఒక పది ఇరవై వరకు, అంటే చేలో వరి వేసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటి అంటే పిల్లలు చెరుకులు అడుగుతున్నారు, బయట ఎక్కడి నుంచో ఎక్కడ తెస్తాం, ఎవరిని అడుగుతాం అనే కాన్సెప్ట్తో ఒక పది ఇరవై గడలు దొడ్లోనే వాళ్ళ ఉన్న కాంపౌండ్లో చెరుకులు కూడా పండించేసేస్తూ కనిపించిన వాళ్ళు ఉన్నారు నాకు. ఏంటి అడిగితే రీజన్ చెప్పారన్నమాట, మనం చెరుకే లేదమ్మా ఈసారి వరేసాము లేకపోతే ఇంకోటి వేసాము, సో వీళ్ళేం అడుగుతున్నారు, మనకేం పల్లెల్లో ఎక్కడ ఆన్లైన్ అడిగే అలవాటు ఉండదు. సో మనకు మన దొడ్డు ఉంది కదా, మన దొడ్లోనే మనం పిలకలు పెట్టేస్తే చక్కగా పెరుగుతాయి కదా, రోజు కూడా కొనుక్కున్నా అదే రోజు కూడా కట్ చేసినా కానీ ఇంట్లో వాళ్ళని తల మొక్క తింటామనే కాన్సెప్ట్ మేమే ఇంట్లో దొడ్లో వేసేసామనే టైప్లో కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. నాకైతే నవ్వు వచ్చింది. సో అట్లానే కూరగాయలు పండించుకోవటం దగ్గర నుంచి ఆకుకూరలు పండించుకోవటం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా విలేజెస్లో వాళ్ళు వాళ్ళ సొంత దొడ్లోనే అన్నీ చేసుకుంటూ ఉన్నారు ప్రశాంతంగా. అట్లానే వీళ్ళు వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట. వాళ్ళైతే అక్కడ అన్ని కూరగాయలతో పండించుకోవడం, చెట్లు అంటే ఇది ఉంది అది లేదనుకుంటే అన్నీ అయితే ఉన్నాయి దొడ్లో. దాంతోపాటే ఈ పసుపు కూడా వేశారంట వాళ్ళు. అట్లా ఎట్లా వేస్తారో మరి వేసేటప్పుడైతే నేను చూడలేదు, అనుకోకుండా నేను వెళ్ళే టైంకి వాళ్ళైతే తీస్తున్నారనమాట, తవ్వుతున్నారు. అవి గడ్డలు గడ్డలు అయిపోయి ఉంటాయి. అవి తవ్వి పసుపుని నెక్స్ట్ దాన్ని మొత్తం డివైడ్ చేసి పసుపుని కడిగి ఉడకబెట్టి ఎండబెట్టి తర్వాత మిల్లుకి పంపిస్తే అది పసుపులా వాళ్ళు చేస్తారనుకుంటా. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ అయితే అదే చెప్పారు నాకు. ఓకే అవునా అని అయితే అనుకున్నాను. అయితే నేను ఎప్పుడు అసలు పసుపు గడ్డలు కూడా ఎప్పుడు చూడలేదు. మామూలుగా అయితే పసుపు కొమ్ములు అయితే నేను చూస్తూ ఉంటాను అన్నమాట. ఈ ఇలా అయితే మాత్రం ఎప్పుడు పసుపు గడ్డలు అయితే నేను చూడలేదు. ఓకే, భూమిలో ఎలా వేసేటప్పుడు ఎలా వేశారు అంటే ఏదో చెప్పారు నాకు, సరే అనుకున్నాను. సరే డిఫరెంట్గా అయితే చూస్తూ అయితే ఉన్నానన్నమాట. ఇంకా ఆ గడ్డలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు సారీ పసుపు కొమ్ములు ఇవన్నీ పసుపు కొమ్ములు తీస్తున్నారు అంత పెద్ద పెద్దగా రెడీ అయిపోయి.
నేను కూడా ఫస్ట్ టైం చూడటమేమో నాకు కూడా ఆశ్చర్యంగా అనిపించి మంచిగా చేస్తున్నాను. పెద్ద టబ్బే తెచ్చేసుకున్నారు వాళ్ళు. తెలిసే పది కేజీలు ఐదు కేజీలు అవుతాయి అవన్నీ కలిపి. అంటే ఇయర్ మొత్తానికి అండ్ చుట్టాలకి ఎందుకు ఇంతంత పసుపులు, ఎందుకు ఇంత ఎంత అవుతుంది ఏంటి అని అయితే వాళ్ళని అడిగాను. అవుతుంది ఆల్మోస్ట్ నాలుగైదు కేజీలు పసుపు వరకు అవుతుంది ఇదే అని చెప్పారు. అంత పసుపు ఏం చేసుకుంటారు అన్నాను. ఆ దేవుడికి గుళ్ళల్లో ఉపయోగిస్తాము, పూజ దగ్గర ఇంట్లో ఉపయోగిస్తాము, వంటల్లో ఉపయోగిస్తాము. సంవత్సరం మొత్తం పచ్చళ్ళు ఎక్కువే పెట్టుకుంటాం కండి. అలాంటప్పుడు పచ్చళ్ళు అవసరం అవుతుంది. చుట్టాలందరికీ తలా కొంచెం ఇచ్చుకుంటుంటాము. మనం ఇంట్లో వేసుకున్నాం కాబట్టి సిటీస్లో ఉండే చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం కొంచెం డబ్బాల్లో పోసిస్తూ ఉంటాము. ఇది ఫ్రెష్ కదా, కొన్నది కాకుండా. సో అలా అయితే మేము ఎవ్రీ ఇయర్ చేస్తామని అయితే వాళ్ళు చెప్పారు. ఓకే బాగుంది ఇదైతే అనుకున్నాను. నెక్స్ట్ నేనైతే ఏదో హాఫ్ అన్ అవర్ ఉండటం కోసం వచ్చాను కాబట్టి ఇది తవ్వటం వరకు అనుకోకుండా నా కంట్లో పడింది కాబట్టి వీడియో తీస్తున్నాను. బట్ దీన్ని ఎట్లా కడుగుతారో, ఎలా ఉడకబెడతారో, ఏం చేస్తారో మరి తర్వాత మరి చూడాలి, ఇంకోసారి ఎక్కడన్నా చూడాలి. నేనైతే ఈరోజు మీతో అయితే ఇదంతా షేర్ చేసుకుందాం అనే కాన్సెప్ట్ అయితే చేసుకుంటున్నాను. ఏదైనా నిజంగా సొంత ఇల్లు సొంత దొడ్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఇది బెనిఫిట్ కదా, ఏమంటారు? Please watch it, subscribe.